Hi friends, welcome to A F H kitchen. ఈరోజు మనము పొటాటో లాలీపాప్స్ ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. మైదా పిండి, ఉల్లిపాయ ముక్కలు, ఉడికించిన బంగాళాదుంప, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, చిల్లీ ఫ్లేక్స్, చాట్ మసాలా, అల్లం వెల్లుల్లి కొత్తిమీర మసాలా అండి. ఇది ముందుగా ఒక బౌల్ తీసుకుందామండి. ఇందులో మనము ఉడికించిన బంగాళాదుంపను వేసేసుకుందాము. ఉంటలు లేకుండా దీన్ని బాగా మనము ప్రెస్ చేసుకోవాలండి. ఇందులోకి కొద్దిగా మైదా పిండిని అయితే కలిపేసుకుందాము. అలానే ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి మసాలా, రుచికి సరిపడా ఉప్పు, చాట్ మసాలా, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ అండి. వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న వాటిని మనము చిన్న చిన్న బాల్స్గా చేసేసుకుందామండి. ఇది కార్న్ఫ్లోర్ వాటర్ కలిపి పెట్టుకున్న ప్యాటర్న్ అండి. ఇది కార్న్ఫ్లాక్స్ అండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్లోకి మనము బాల్స్ని వేసేసుకొని ఇప్పుడు కార్న్ఫ్లాక్స్ని ఇలా బైండింగ్ చేసేసుకుందామండి నీట్గా. ఇలా చేసి పెట్టుకున్న వాటిని ఆయిల్ వేడైందండి. ఇప్పుడు చూడండి, స్టిక్స్ని అయితే ఇలా పెట్టేసుకున్నాము. ఒక్కొక్కటిని తీసేసుకొని ఆయిల్లో మనము ఫ్రై చేసుకుందాము. ఎంతో టేస్టీ అయినటువంటి లాలీపాప్స్ రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.